భారతదేశంలో హిందూ సంప్రదాయ ప్రకారం ముఖ్యమైన పండుగలలో రాఖీ పండుగ ఒకటి. అన్న చెల్లెళ్ళకు, అక్క తమ్ముళ్ళ అనుబంధాలకు ఈ రాఖీ పండుగ చాలా ప్రాముఖ్యమైనది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ తొమ్మిది శనివారం రాఖీ పండుగ వచ్చింది. అయితే పౌర్ణమి తిథి ఎప్పుడు ఉంది అంటే ఆగస్ట్ ఎనిమిది శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల నుంచి ప్రారంభమై మరుసటి రోజు అంటే ఆగస్టు తొమ్మిది శనివారం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంది. పౌర్ణమి తిథి శనివారం ఉదయం నుంచి ఉంది కాబట్టి ఆగస్టు తొమ్మిదిన ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు రాఖీ కట్టేందుకు శుభ సమయం అని పండితులు తెలియజేస్తున్నారు. ఆ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం చాలా మంచిదని పండితులు తెలియజేస్తున్నారు. ప్రదోషకాలం సాయంత్రం ఏడు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రాఖీ కట్టుకోవచ్చని పండితులు తెలియజేస్తున్నారు. ఇటువంటి శుభ సమయాల్లో రాఖీ కట్టడం శుభప్రదం. అలాగే సోదరి సోదరీమణులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.